ఈరోజు వీడియో ఏంటంటే చూసారు కదా, దీని పేరు సూపర్ కాక్సి. ఈ సూపర్ కాక్సి వల్ల ఉపయోగాలు ఏంటంటే మనకి ఎర్రకు కానీ పచ్చకు కానీ వాటర్లా కానీ ఇటువంటి ఏవైనా సరే మన డిసీజ్ ఏమైనా ఉండేటప్పుడు దీని నుంచి కాక్సి అనేసి అంటారండి. ఎందుకంటే ఏ కాలాల్లో ఏంటి కాక్సి వస్తుందంటే మనకి వర్షాకాలంలో ఎక్కువగా వస్తుంది. అంటే రెట్టలేసి రెట్టల్లో తిరగడం వల్ల, అదే రెట్టల్లో తిరిగి తినడం వల్ల ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఈ ప్రాబ్లం అనేది వస్తుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే వర్షాకాలంలో కోళ్ళకి అనేది ఈ కాక్స్ అనేది వస్తుందండి. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ ఉంటే బురద నీళ్ళు తాగడం, బురదల్లో ఉండడం, ఇటువంటి వేకం జరుగుతూ ఉంటాయి కాబట్టి కోడికి అనేది కాక్సి వచ్చేయడానికి నైంటీ పర్సెంట్ అనేది ఉంటుందండి. ఈ పౌడర్ అనేది three to four days daily one gram one litre లేదా లేదంటే ఒక్క హాఫ్ స్పూన్ వేసేసుకొని మేతలో కానీ లేదంటే ఏదైనా సరే కలిపి మేతల్లో కలుపుకొని వాటర్లో కలుపుకొని ఇచ్చుకోవచ్చండి. ఎప్పుడు కూడా ఈ మెడిసిన్ వేసేటప్పుడు బలమైనది ఏది కూడాను వాడకూడదండి సూపర్ కాక్సి వాడేటప్పుడు. ఎందుకంటే వాటికి అనేది మనకి అనేది బలమైనది ఇవ్వడం వల్ల ఏంటంటే వాటికి అజాగ్రత్త వచ్చేసి మరి ఇంకెంత విరోచనాలుగా అయిపోయి చనిపోవడానికి కూడా అవకాశాలు ఉంటాయండి. అందుకనేసి బలమైనది ఏది కూడా ఇవ్వద్దండి. బలమైనది ఏంటంటే ఏదైనా సమ్మర్ విమ్రాలు కానీ ఇంకా ఈ ఈ పౌడర్ కాకుండా ఇంకా వేరే పౌడర్ ఏది కూడా ఇవ్వకూడదండి ఇది వాడేటప్పుడు. ఎందుకంటే ఇవ్వడం వల్ల దానికి తగ్గ అనర్థం వేరేగా ఉంటుందండి. చనిపోవడం, మరణాల సంఖ్య కూడా ఎక్కువ పెరిగిపోతుంది. ఏది కూడా వాడకూడదు. ఇది ఒక రకమైన బ్యాక్టీరియల్ సంబంధించిన బ్యాక్టీరియా అండి.
చాలా.
ఇది అనేది మన ప్రతి దేంట్లో కూడా ఉంటుందండి. ఈ బ్యాక్టీరియా అనేది కోడిలో మొత్తం కూడా చనిపోవాలంటే సూపర్ కాక్సి అనేది వాడుకుంటే అదే నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. ఇది రాకముందే వేసుకోవాలి, వచ్చాక వేసుకుంటే కొద్దిగా మనం తగ్గించుకోవడం కష్టం అవుతుందండి. ఈ వర్షాకాలంలో చూసుకొని మీరు త్రీ టు ఫోర్ డేస్ వాడుకోవడం వల్ల మంచి రిజల్ట్ అనేది ఉంటుంది తమ్ముడు. అందరూ కూడాను ఈ యొక్క ఆలోచించి డబ్బులు అయిపోతున్నాయని ఆలోచించుకోకుండా మన కోడిని ఎలా బతికించుకోవాలి, ఎలా దాన్ని మనం డెవలప్ చేసుకోవాలనే ఆలోచనతో ఈ మెడిసిన్ అనేది వాడు. ఇది ప్రమోషన్ వీడియో ఏం కాదండి, మీకు ఎవరికైనా నచ్చితేనే తీసుకోండి. ఇంకా నాటు వైద్యంకి వెళ్ళిపోతే సింపుల్గా చెప్పాలంటే ఇది వెయ్యలేను అనుకునే వాళ్ళు, నాకు ఇది ఏ రకమైన మెడిసిన్ అండి, మెడిసిన్ నేను వాడను, న్యాచురల్గా కావాలనుకునే వాళ్ళు అంటికాయ ఉంటుంది కదా, అంటికాయని కాయే చిన్న చిన్న ముక్కలుగా కోసి కూడా వేస్తే ఈ రకమైన జబ్బు అనేది చాలా వరకు కూడా రికవర్ అవుతుందండి. అదనేది ఇది ఇది అది కూడా రెండు ఎందుకు చెప్తానంటే మీకు నచ్చితేనే ఈ మెడిసిన్ వాడను అనేవాళ్ళు ఎవరైనా ఉంటే అంటికాయని చిన్న చిన్న ముక్కలుగా కోసేసి వాటికి వేయడం వల్ల ఈ రకమైన వైరస్ అనేది అది ఫిఫ్టీ పర్సెంట్ చనిపోవడానికి ఆప్షన్ ఉందండి. వీలైతే అలా కూడా ట్రై చేయొచ్చు. మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ మెడిసిన్ కొనుక్కోండి, లేదనుకుంటే అంటికాయను కూడా వేసి కూడాను మీరు తగ్గించుకోవచ్చు. అంటికాయ ముక్కలు కోసి వేయడం వల్ల కూడాను, ఎందుకంటే డైజెషన్ అనేది కూడా కరెక్ట్గా అవుతుంది. అంటికాయ తినడం వల్ల నీ వాటర్లా ఉండేది మందంగా వచ్చే ఆప్షన్ కూడా ఉంటుంది. చాలా బాగుంటుంది, చాలా అప్రో అమోఘంగా పనిచేస్తుంది అనేది నేను ఆల్రెడీ వాడి ఉన్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. మీకు ఏమైనా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. yerakammafarms విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you all friends. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. మీకు ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కటి కూడా మన కోడి పోయాక రాదండి, ముందుగా వ్యాక్సినేషన్ ఇటువంటి వ్యాక్సిన్ చేసుకుంటే కోడిని అనేది చాలా బాగా బతికించుకోవాలి friends. Thank you all.
Super కాక్సి cost approximately ఎంత ఉంటుందంటే మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఇలాగా ఆ ప్యాకెట్ మీద ఉంటుందండి. హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ అండి, హండ్రెడ్ గ్రామ్స్ మాత్రమే దాని ప్యాకెట్. మినిమం అది కేజీల్లో కానీ హాఫ్ కేజీల్లో కానీ ఇలా దొరకట్లేదండి. హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసరికి మనకి ఐదు వందల ఎనభై రూపాయలు, ఐదు వందల యాభై రూపాయలు ఇలా తీసుకుంటున్నారండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేటు ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఏమైనా ఉంటే మీకు దగ్గరలో ఉన్న వెటనరీ హాస్పిటల్లో తీసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగా పనిచేస్తుంది. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. yerakammafarms విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. Thank you all friends. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. Thank you all friends.